నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం చదువుకుందామండి.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కీర్తన కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము,
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం. చూడు, ఇక్కడ కీర్తనాకారుడు చక్కగా తెలియజేస్తున్నాడు పిల్లరా. ఏమని తెలియజేస్తున్నాడంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. అయితే ఇది ఎవరు రాసిన కీర్తన అంటే సొలొమోను మహారాజు రాసిన కీర్తన. ఇది సొలొమోను మహారాజు కీర్తన రాస్తూ ఏమని చెబుతున్నాడు అంటే తన అనుభవాన్ని బట్టి, తన జ్ఞానమును బట్టి, తమ యొక్క తెలివితేటలను బట్టి దేవుని యొక్క అనుభవాన్ని సంపాదించుకున్నాడు పిల్లరా. దేవుణ్ణి ఏమని అడిగాడంటే, అయ్యా నాకు జ్ఞానాన్ని ఇవ్వని అడిగి జ్ఞానమును పొందుకున్న ఒక మహా గొప్ప వ్యక్తి. అతని జ్ఞానమును గురించి షేబాదేశపు రాణి వచ్చి, నీలాంటి జ్ఞానము ఎవరిలో లేదయ్యా, నేను విన్నది తక్కువ చూసినది ఎక్కువ అని చక్కగా సాక్ష్యం చెప్పిన ఒక గొప్ప వ్యక్తి చెబుతున్న సాక్ష్యం, దేవుని మాటలు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే పిల్లరా, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. అయితే గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని మనం ఇప్పుడు ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఒకటి నిజం అని మనం తెలుసుకోవాలి అంటే కొన్ని సాక్ష్యాధారాలను బట్టి ఇది నిజం అని ధృవీకరించబడింది. అనగా ఒకటి నిజమని మనము తేట తెల్లగా తెలుసుకోవాలి అంటే సాక్ష్యాధారాలను బట్టి ఏదైనా సరే దానిని నిజముగా మనము ధృవీకరించవచ్చు, నిజమని దానిని గట్టిగా నమ్మవచ్చు పిల్లలు. అయితే మనుషులలో ఉన్న ఆలోచన, సమాజంలో నివసించే వారిలో ఉన్న ఆలోచన ఏమిటి అంటే, వివాహము జరిగినది, వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు తాము కలయిక వలన బహు బహుమానములుగా ఎవరు వస్తున్నారంటే పిల్లలు వస్తున్నారు, గర్భఫలాలు వస్తున్నవి, దేవుడు బహుమానంగా గర్భఫలాన్ని ఇచ్చేది అయ్యా అని ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన రావచ్చు, ఒక సంకోచం రావచ్చు పిల్లలు. అయితే అది మన యొక్క లోకానుసారమైన జ్ఞానమును బట్టి, లోకానుసారమైన తెలివితేటలను బట్టి, మన ఆలోచనలను బట్టి అది కలుగుతున్నది. కానీ దేవుని జ్ఞానము మనిషి జ్ఞానమును వెర్రితనముగా చెబుతూ ఉన్నాడు. అనగా దేవుని జ్ఞానమునకు మనిషి జ్ఞానమునకు వ్యత్యాసం ఉన్నది, భేదములు ఉన్నవి. దేవుని జ్ఞానము మనిషిని జ్ఞానముతో సమానము కాదు.
దేవుని జ్ఞానం అత్యున్నతమైన జ్ఞానము. దేవుని జ్ఞానము మనిషి ఊహలకు అందని జ్ఞానం. అయితే ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఇక్కడ చూడు సొలొమోను మహారాజు ఏమి చెబుతున్నాడు అంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని చెబుతున్నాడు. అతడు ఎందుకు చెబుతున్నాడయ్యా అంటే, తాము ముందున్న భక్తులను తాను చూశాడు పిల్లలు. దావీదు మహారాజు తమ యొక్క తండ్రి అయితే, తండ్రి అంతకుముందు జరిగిన వాటన్నిటినీ తమ కుమారుడైన సొలొమోనుకు చెప్పిన సంగతులు ఉన్నవి. అయ్యా, నేను వెళ్ళిపోతున్న కాలం ఉన్నది, నీవు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి అని ఎన్నో జరిగిన సంగతులను దావీదు మహారాజు తెలియపరిచిన విధానమును బట్టి, తాను ముందు జరిగిన చరిత్రలను బట్టి చూడు తను చెబుతున్నాడు. ప్రియమైన దేవుని సంఘస్థులారా, అయితే మనందరము కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఆధారం చేసుకొని కొన్ని సందర్భాలను మనం చూసుకోగలిగినట్లయితే, గర్భఫలం యెహోవా ఇస్తాడు. యెహోవా ఇవ్వటానికి ఆ భక్తులు చేసిన పని ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. ఆ దానిని బట్టి మనందరం కూడా నిర్ధారణ చేయగలిగినట్లయితే మన విశ్వాసం అధికమైనది. మన విశ్వాసంలో సన్నగిలిపోకుండా మనందరం కూడా దేవుని పట్ల నమ్మకం కలిగి దేవుణ్ణే నమ్ముకుంటాం. అలా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు పిల్లరా. కాబట్టి మొదటి సందర్భంగా చూడు, యాకోబు ఉన్నాడు. యాకోబు ఎవరి యొక్క కుమారుడు అంటే ఇస్సాకు యొక్క కుమారుడు. ఇస్సాకు రిబ్కా యొక్క దంపతులకు పుట్టిన కుమారుడు యాకోబు అయితే, యాకోబుకు చూడు ఇద్దరు భార్యలు, లేయా రాహేలు. లేయా రాహేలు అయితే లేయాకి సంతానము కలదు, రాహేలుకి సంతానము లేకపోయేసరికి రాహేలమ్మ గారు యాకోబు గారి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నది. ఆ అడిగే సందర్భాన్ని మనం తెలుసుకోగలిగినట్లయితే ఆది కాండము ముప్పై అధ్యాయం ఒకటో వచనం నుంచి మనందరం కూడా మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి,
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి
రాహేలు తనకు పిల్ల యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి
తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను సచ్చెదననెను.
తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదను అనెను.
యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా
యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు,
అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా
నేను నీకు గర్భఫలము నీయకపోయినా
దేవునికి ప్రతిగా నున్నానా అనెను.
దేవునికి ప్రతిగా ఉన్నానా. చూడు, రాహేలమ్మ గారికి సంతానము లేదు పిల్లలు. సంతానము లేకపోయేసరికి రాహేలమ్మ గారు యాకోబు గారి దగ్గరకు వచ్చి, అయ్యా నాకు గర్భఫలం ఇమ్ము, లేకపోతే నేను చచ్చిపోతాను అన్నది. అనగా రాహేలమ్మ గారి దృష్టిలో, రాహేలమ్మ గారి యొక్క మనసులో ఏమున్నది అంటే, నా భర్త నాకు గర్భఫలాన్ని ఇస్తాడు, నా గ నా భర్త వలనే నేను గర్భఫలాన్ని పొందుకోగలను, నాకు గర్భఫలాన్ని ఇచ్చేది నా భర్తే అని ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఉన్నది.
అలాంటి నమ్మకం ఉన్నప్పుడు ఆమె భర్త దగ్గరకు వచ్చి ఏమి చెబుతుంది అయ్యా అంటే, నువ్వు కానీ నాకు గర్భఫలాన్ని ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను అంటున్నది పిల్లరా. అనగా ఆమెలో ఉన్న నమ్మకం, ఆమెలో ఉన్న విశ్వాసం ఏమిటి అంటే, తమ భర్తే తమకు గర్భఫలాన్ని ఇవ్వగలడు, వేరొకరు ఎవరు ఇవ్వలేరు అనే నమ్మకం ఉంటే ఆ నమ్మకము తప్పు అని యాకోబు గారు తమ భార్యకు చెబుతున్నాడు పిల్లరా. యాకోబు గారు తమ భార్యకు ఏమి చెబుతున్నాడంటే, గర్భఫలం ఇవ్వడానికి నేను దేవునికి ప్రతిగా ఉన్నానంటే గర్భఫలం ఇచ్చేది దేవుడు అని చక్కగా చెప్పాడు ప్రియమైన దేవుని పిల్లలు. అనగా గర్భఫలం ఇచ్చేది యెహోవా బహుమానంగా ఇస్తాడు తప్పితే నేనైతే గర్భఫలాన్ని ఇవ్వలేను అని తాను నిశ్చయముగా దృఢముగా చెప్పినప్పుడు తమ మనస్సును మార్చుకున్నది. అనగా తన ఆలోచనను మార్చుకున్నది, తన విధి విధానమును మార్చుకున్నది. యాకోబు గారు రాహేలమ్మ గారికి చెప్పాడు. ఏమి చెప్పాడు అంటే, గర్భఫలాన్ని ఇచ్చేది నేను కాదు, దేవుడైన యెహోవాయే గర్భఫలాన్ని ఇస్తాడు అన్నప్పుడు తాము దేవునికి ప్రార్థన చేసింది. ప్రియమైన దేవుని పిల్లలు, తాము దేవునికి ప్రార్థన చేసింది. మనం చదువుకోగలిగినట్లయితే మూడో వచనం, అందుకు ఆమె మూడో వచనం వద్దండి, ఇరవై ఒకటో వచనం. ఆ తర్వాత
ఆమె కుమార్తెను కని.
కుమ కుమార్తెను కని, ఇరవై రెండు నుంచి, దేవుడు రాహేలు జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి కుమారుని కని దేవుడు నా నింద తొలగించిన అనుకొ అనుకొనెను. అనగా యాకోబు రాహేలమ్మ గారికి ఏమి చెప్పాడంటే, గర్భఫలం ఇచ్చేది దేవుడైన యెహోవా, నేను కాదమ్మా, నేను దేవునికి ప్రతిగా లేను అని చెప్పి తాముకు కొంత బోధ చేశాడు. అనగా దేవుని మాటలు చెప్పాడు. నీకు గర్భఫలం రావాలి అంటే నీవు దేవునికి మనవి చేయాలి, అనగా ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేసినప్పుడు దేనినైనా పొందుకోవడానికి అది సాధ్యమైద్ది. నీవు గర్భఫలాన్ని లేదు లేదు అనుకుంటున్నావు, కానీ నా మీద నమ్మకం అయితే నీవు ఉంచొద్దు, నీవు దేవుని మీద నమ్మకం ఉంచు. ఆ విశ్వాసముతో దేవునికి ప్రార్థన చెయ్యి, దేవుడు నీకు గర్భఫలాన్ని ఇవ్వగలిగిన సమర్థుడు అని చక్కగా చెప్పినప్పుడు ఆమె దేవుని దగ్గరికి వెళ్ళి మనవి చేసింది. దేవుని దగ్గరికి వెళ్ళి మనవి చేయటం అనగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె మనవిని, ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు ఆమెకు కుమారుని దయచేసాడు పిల్లలు. అనగా గర్భఫలం ఇచ్చేది యెహోవా అని చక్కగా మనకు అర్థమైపోయినది ఒక సాక్ష్యమును బట్టి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటే యాకోబు గారు చెప్పిన మాటను బట్టి రాహేలమ్మ గారు ప్రార్థన చేసినప్పుడు గర్భఫలాన్ని దేవుడైన యెహోవా ఇచ్చాడు పిల్లలు. అనగా గర్భఫలము చూడు లేకపోయినప్పుడు రాహేలమ్మ గారు చేసిన క్రియ అనగా పని ఏమిటి అంటే దేవునికి ప్రార్థన చేసినది. మనలో కూడా ఎవరికైనా చూడు పిల్లరా, గర్భఫలము ఆలస్యం అయి ఉండొచ్చు. ఆలస్యమైనప్పుడు మనము చింతలోనికి వెళ్ళిపోకూడదు, బాధలోనికి వెళ్ళిపోకూడదు, కృంగిపోకూడదు. కృంగిపోకుండా నే నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు నాకు గర్భఫలాన్ని ఇస్తాడన్న నమ్మకం పుట్టాలి. నమ్మకము హృదయంలో కలగాలి. ఆ నమ్మకము చూడు ప్రతి మనిషిని ప్రార్థన చేసే స్థితికి తీసుకుని వెళ్ళిద్ది పిల్లరా. ప్రార్థన మించిన శక్తి లేదు, ప్రార్థన బహుబలము కలది. ఆ ప్రార్థన చేసినప్పుడు మనందరం కూడా దేవుని దగ్గర నుంచి ఒక గర్భఫలాన్ని కాదు, దేనినైనా అనారోగ్యం నుంచి సమస్య అయినా సరే, ఆర్థిక ఇబ్బందులైనా సరే, వేటినైనా సరే పొందుకునే శక్తి ప్రార్థన ద్వారా ఉన్నది. అలాంటి ప్రార్థన చూడు రాహేలమ్మ గారు చేసి ఒక గర్భఫలాన్ని పొందుకున్నది ప్రియమైన దేవుని పిల్లలు యోసేపుని. మనం కూడా చూడు ఆలస్యం అని ఎంచుకుంటున్నాము, కానీ ఆలస్యం ఎందుకు చేయుచున్నాడంటే మన విశ్వాసమును బలపడటానికి, మన విశ్వాసములో దృఢపరచబడటానికి. ఆ విశ్వాసముతో నీవు దేవుని దగ్గర ఉంటావా, దేవుని వదిలివేస్తావని ఒక పరీక్ష మన మీద ఉంటున్నది. ఆ పరీక్షలో నెగ్గాలి అంటే మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి బహుగా ప్రార్థన చేసే స్థితికి మనం రావాలి ప్రియమైన దేవుని పిల్లలు. తర్వాత చూడు మన ముందు మనము అన్నగారిని చూడగలిగినట్లయితే అన్న యొక్క భర్త ఎల్కానా. ఎల్కానాకి ఇద్దరు భార్యలు పిల్లారా, ఒకరు అన్న, పెనిన్నా. అన్నాకేమో సంతానము లేదు, పెనిన్నాకేమో సంతానం ఉన్నది. అయితే అన్నాకి సంతానము లేకపోయేసరికి పెనిన్నా హేళన చేయుచు ఉన్నది, అనగా ఎగతాళి చేయుచు ఉన్నది. ఆ ఎగతాళి చేయుచు ఉన్నప్పుడు తమ హృదయము నిందల పాలై అవిసిపోతూ ఉన్న సందర్భములో తాము ఏమి చేయాలో దిక్కుచోచని పరిస్థితి, తాము ఏమి చేయాలో దిక్కుచోచని పరిస్థితి అయినప్పుడు ఆహారము కూడా పుచ్చుకొనకుండా భర్త దగ్గర ఏడుస్తూ ఉన్నప్పుడు భర్త ఆమె ఓదార్స్తూ చెబుతున్నాడు, నేను పది మంది కుమారుల కంటే శ్రేష్ఠుడిని కాదా అని చెబుతూ ఉన్నప్పుడు, అయ్యా శ్రేష్ఠుడు అయినప్పటికీ నాకు గర్భఫలం రావాలి, నాకు గర్భఫలాన్ని దేవుడు యెహోవా బహుమానంగా ఇవ్వాలి అంటే నేను దేవుని దగ్గర ప్రార్థన చేయాలి అని ఒక గొప్ప మనస్సు కలిగిన వ్యక్తిగా అన్నాగారు కనపడుతున్నది ప్రియమైన దేవుని సంఘస్థులారా. ఆ సందర్భం చూడు, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము, మనందరం కూడా మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం మనం చదువుకోగలిగినట్లయితే,
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
బహు దుఃఖాకాంతురాలై వచ్చి
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతివగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి
నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని
నీ సేవకురాలైన నాకు నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని,
నీ నైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల
నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి
వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక
క్షౌరపు కత్తి ఎన్నటికి రానీక
వాడు బ్రతుకు దినములన్నిటను
వాడు బ్రతుకు దిన్నములన్నిటను
నేను వానిని యెహోవా యెహోవా వగు
నేను వాని యెహోవానగు నీకు అప్పగింతనని మ్రొక్కుబడి చేసుకొనెను.
మొక్కుబడి చేసుకొనెను.
చూడు, దేవుని దగ్గర ప్రార్థన చేయుచున్నది పిల్లలు. ఎందుకని అంటే గర్భఫలము బహుమానంగా దేవుడైన యెహోవా తప్ప వేరొకరు ఎవ్వరు అని అన్నాగారు గుర్తెరిగినది. అన్నాగారు గుర్తెరిగి దేవునికి ప్రార్థన చేయుచున్నది, అయ్యా నీవే నాకు గర్భఫలాన్ని ఇవ్వ ఇవ్వగలవయ్యా, వేరొకరు ఇవ్వలేరు. అయితే నేను వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియను, నాకు ఒక మగపిల్లని దయచేయని దేవునికి ప్రార్థన చేయుచున్నది పిల్లరా. ఇక్కడ చూడు, రాహేలమ్మ గారు చేసినది ప్రార్థనే. అన్నాగారు కూడా చూడు ఏమి చేయుచున్నది అంటే ప్రార్థన చేయుచున్నది. ప్రార్థన అంత గొప్పది పిల్లరా. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నగారిని విడిచిపెట్టలేదు. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నగారిని విడిచిపెట్టకుండా జ్ఞాపకం చేసుకునే స్థితికి తీసుకుని వెళ్ళినది అన్నగారు చేసిన ప్రార్థన. ప్రియమైన దేవుని సంఘస్థుల, ఆ ప్రార్థన ఫలితముగా చూడు గర్భఫలాన్ని యెహోవా బహుమానంగా ఇచ్చాడు పిల్లలు. ఆ ప్రార్థన ఫలితముగా చూడు గర్భఫలాన్ని యెహోవా బహుమానముగా ఇచ్చాడు. ఇరవై వచనంలో చెబుతా చూడగలిగితే, కనుక
కనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి కని నేను యెహోవాకు మ్రొక్కుకొని
అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని వీరిని అడిగితే అనుకొని వానికి సమూయేలును పేరు పెట్టెను.
వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు పేరు.
గర్భఫలం చూడు యెహోవా బహుమానంగా సమూయేలుని ఇచ్చేసాడు. ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఇక్కడ అన్నగారు చేసిన క్రియ అనగా పని ఏమిటి అంటే దేవుని అయిన యెహోవాకి ప్రార్థన చేసినది. ఆ ప్రార్థన ఫలితముగా చూడు గర్భఫలంగా యెహోవా బహుమానంగా ఇచ్చేసాడు. రాహేలమ్మ గారు చూడు ఏమి చేసింది అంటే గర్భఫలము దేవుడైన యెహోవా ఇవ్వగలడు అని యాకోబు గారు రాహేలమ్మ గారికి బోధ చేసినప్పుడు ఆ బోధను విని దేవుడైన యెహోవాకి మనవి చేసింది, అనగా ప్రార్థన చేసినది. ఆ ప్రార్థన ఫలితముగా చూడు కుమారుని జయచేసాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక బహుమానంగా అన్నగారికి చూడు గర్భఫలాన్ని దేవుడైన యెహోవా ఒక బహుమానముగా ఇచ్చాడు అంటే అన్నగారు చేసిన ప్రార్థన ఫలితం. తర్వాత చూడు దావీదు మహారాజు చెబుతున్నాడు పిల్లరా, నా తల్లి గర్భంలో నిర్మించిన వాడువు నీవే, నా తల్లి గర్భములో నీవే నిర్మించావా. అనగా నా తల్లి గర్భములో నుంచి నేను పిండమునై బయటికి వచ్చానంటే నా తల్లి గర్భములో నిర్మించడానికి కారకుడువు నీవే, అనగా గర్భఫలమును ఇవ్వగలిగిన గొప్ప సమర్థుడు నీవే అని చెబుతున్నాడు పిల్లలు. ఏ ఒక్కరి వల్ల అయితే కాదయ్యా, నీవే గర్భఫలాన్ని ఇవ్వగలవు అని చక్కగా చెబుతున్నాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం నుంచి మనం చదువుకోగలిగినట్లయితే ప్రియమైన దేవుని సంఘస్థులారా, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన,
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి,
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నా తల్లి గర్భమందు నిర్మించిన వాడవు నీవే.
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందు అందును బట్టి నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. తల్లి గర్భమందు ఎవరు నిర్మించాడు అని చెబుతున్నాడు ప్రియమైన దేవుని సంఘస్థులారా, దేవుడైన యెహోవా. అనగా మనందరికీ చూడు, ఇంకా పరిశుద్ధ గ్రంథములో ఎన్నో సాక్ష్యాలు ఉన్నవి, ఎన్నో జరిగిన సంఘటనలు ఉన్నవి. మనం విశ్వాసాన్ని దృఢపరచుకోవడానికి, మన విశ్వాసంలో బలహీనులు కాకుండా ఉండటానికి మూడు సందర్భాలు చూడు మనకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి ప్రియమైన దేవుని పిల్లలు. అనగా ప్రతి ఒక్కరము చూడు చక్కగా ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, వివాహమైనది వలన పిల్లలు కలుగుతున్నారు, అది మంచిదే. దానికి కారణము దేవుడైన యెహోవాయ. గర్భఫలాన్ని ఇవ్వాలి అంటే దేవుని సంకల్పమై ఉన్నది, దేవుని నిర్ణయమై ఉన్నది. కొందరికి త్వరగా పిల్లలు పుట్టవచ్చు. పిల్లలు కలిగిన వారు ఆలస్యమైన వారిని ఎగతాళి చేస్తే అశూరీలకు గట్టిన పట్టిన గతే పట్టిద్ది పిల్లలు. అది ముఖ్యం కాదు. ఆలస్యము అయినప్పుడు అక్కడ ఉన్నవారు చేయవలసిన పని ఏమిటి అంటే దేవునికి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చూడు మనకు ఒక ఆలోచన కలిగించింది. ఆ ప్రార్థన చూడు నువ్వు వెళ్ళే మార్గాన్ని చూపించింది. నువ్వు వాడే ఔషధాన్ని కూడా చూడు సరి అయిన ఔషధాలు వాడుకునే విధంగా మనిషిని ముందుకు తీసుకుని వెళ్ళిద్ది పిల్లలు. ఆ విధంగా గర్భఫలాన్ని దేవుడైన యెహోవా ఇస్తూ ఉంటే ఆ గర్భఫలాన్ని దేవుడు ఏమి చెబుతున్నాడు అంటే నువ్వు సరిగా పెంచాలి అని చెబుతున్నాడు పిల్లలు. గర్భఫలాన్ని ఇచ్చిన తర్వాత నువ్వు ఎలాగా అయితే అలాగా పెంచితే సరిపోదు, ఆ బాలుడు నడవలసిన త్రోవను బాలుడికి నేర్పాలి అని సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనంలో చక్కగా చెబుతున్నాడు పిల్లరా.
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుతూ వెళ్ళాలి.
వానికి నేర్పు.
బాలుడు నడవలసిన త్రోవను నేర్పకపోతే మనం దేవునికి బదులు చెప్పవలసిన వారమై ఉన్నాం. ఇంకా చూడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో చెబుతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో కూడా చక్కగా తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక
తల్లిదండ్రులారా, పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచుడి.
ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచాలి. ప్రభు యొక్క శిక్ష అనగా భయంలో పెంచాలి, బోధ అనగా భక్తిలో పెంచాలి పిల్లలు. అలాగా పెంచినప్పుడు చూడు ఆ పిల్లలు పెరిగి పెద్దవారు అవుతారు. దేవుడు అనుకున్న విధంగా వారిని పెంచుతాం ప్రియమైన దేవుని పిల్లలు. మొదట చూడు, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటే బహుమానమే. ఆ బహుమానంగా పిల్లల్ని ఇచ్చినప్పుడు ఆ పిల్లలను చూడు సరి అయిన త్రోవలో పెంచాలి, అనగా దేవుని వాక్యానుసారంగా పెంచాలి. వారికి దేవుని వాక్యాన్ని నేర్పించి, మనం వాక్యాన్ని వారికి నేర్పించాలి అంటే మొదట మనం నేర్చుకుని ఉండాలి. అలాగా నేర్చుకుని వారిని చూడు సరి అయిన త్రోవలో మనం పెంచేవారిగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలు.
తర్వాత చూడు, ఇక్కడున్న వారు తల్లిదండ్రులే కాదు, ఒక తల్లిదండ్రులకు పిల్లలుగా ఉన్నవారు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని సంఘస్థులారా, తల్లిదండ్రులే కాదు, పిల్లలకు కూడా తల్లిదండ్రులు తల్లిదండ్రులకు పిల్లలైన వారు కూడా ఉన్నారు. వారు ఎలాగా ఉండాలి అంటే తల్లిదండ్రులను సన్మానించేవారిగా ఉండాలి. తల్లిదండ్రులను సన్మానించేవారిగా. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో చెబుతాడు పిల్లరా, ఎఫెసీయులకు నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము.
మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
చూడు, తల్లిదండ్రులను సన్మానించకపోతే అర్ధాయుష్మంతులు అవుతారు. తల్లిదండ్రులను సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులు అవుతారు పిల్లరా. తల్లిదండ్రులను సన్మానించటం అంటే ఒక శాలవ పూలదండ వేసి గౌరవించటం కాదు పిల్లరా. వారు పని చేయలేని స్థితిలో, వారు ఆహారాన్ని సంపాదించుకోలేని స్థితిలో నేనున్నాను ఒక ఆసరాగా, నేనున్నాను నీకు తోడుగా ఉన్నాను అని వారిని చేరదీయటమే తల్లిదండ్రులు సన్మానించటం పిల్లలు. చూడు, ఇప్పుడు కొన్న సమాజంలో చూడు, వృద్ధులు వృద్ధాశ్రయంలో ఉంటున్నారు అంటే పిల్లలైన వారు తల్లిదండ్రుల్ని సన్మానించటం అనగా వారిని సకాలములో భోజనం పెట్టకపోవడమే ప్రియమైన దేవుని పిల్లలారా. అనగా చూడు, తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎలాగా మారిపోయారంటే వివాహాలు అయ్యే వరకే తల్లిదండ్రుల దగ్గర ఉండి, వివాహములు జరిగిన తర్వాత నా భార్య నా పిల్లలు వారిదే నా బాధ్యత అనుకోవటం వలన తల్లిదండ్రులు మర్చిపోయే స్థితికి వెళ్ళిపోయారు పిల్లలైన వారు. అలాగే వెళ్ళిపోవటం వలన తల్లిదండ్రులకి ఎలాంటి ముప్పు లేదు, ఎలాంటి ప్రమాదం లేదయ్యా. అలాగ నువ్వు మారిపోవటం వలన నీకే అర్ధాయుష్మంతుడు అయిపోతావు. తల్లిదండ్రులను కానీ నువ్వు గౌరవిస్తే, తల్లిదండ్రులని ముదిమిలో నువ్వు కానీ నువ్వు తోడుగా ఉంటే నీకే క్షేమం కలిగిద్ది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది పిల్లలు. అనగా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, వృద్ధాప్యంలో ఉన్న మన తల్లిదండ్రులను మనం ఒక ఆసరాగా ఉండాలి, ఒక తోడుగా ఉండి నేనున్నాను అని గౌరవించే విధంగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లారా. ఒక వ్యక్తి చూడు, ఇటీవల జరిగిన సంఘటనలో మూడో అంతస్తు మీద నుంచి తన తల్లిని తోసివేసి ఏమీ ఎరగనట్టుగా తల్లి దగ్గర వచ్చి ఏడుస్తూ ఉన్నప్పుడు అక్కడ తండ్రి పట్ల కొడుకు ఎంత మంచి స్వభావం కలిగి ఉన్నాడు అని అందరూ అనుకుంటూ ఉన్నప్పుడు అసలు ఎవరయ్యా ఈమె చనిపోవడానికి కారణం, ఎందుకు పడిపోయిందని సీసీసీ కెమెరాల్లో పరిశీలన చేయగలిగితే కొడుకే తల్లిని మూడు అంతస్తు నుంచి నెట్టివేసినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు పిల్లలు. ఏంటి తల్లిని కొడుకు చంపివేశాడు అన్నప్పుడు తల్లినే కొడుకు చంపేశాడు పిల్లలు. అలాంటి దినాలలో ఉన్నప్పుడు అతడు ఏమైనా అభివృద్ధి అయ్యాడంటే జైలుకు వెళ్ళాడు. జైలుకు వెళ్ళి చూడు, ఒక శిక్షాకారకుడు అయ్యి తన కుటుంబానికి దూరం అయిపోయి మరణం అయిపోయాడు ప్రియమైన దేవుని పిల్లలు. అనగా తల్లిని చంపిన కుమారుడు ఎవరూ కూడా వృద్ధిలోకి రాలేదు. అదేవిధంగా చూడు, మనందరం కూడా చక్కగా ఆలోచించగలిగితే తల్లిదండ్రులు ముదిమి యందు మనం తోడుగా ఉండాలి. తోడుగా ఉన్నప్పుడు అదే మనకు ఆశీర్వాదం, అదే మనకు మేలు పిల్లరా. తల్లిదండ్రులు చూడు, మన పిల్లలకు మనం వందలు వేలు ఎంతో లక్షల చదువులు ఖర్చు పెడుతున్నాం. తల్లిదండ్రులు కోరుకునేది ఏమిటి అంటే ఏలకి పట్టెడు అన్నము. ప్రియమైన దేవుని పిల్ల, దానిని కూడా మనం అందించలేకపోయినప్పుడు మనం మనిషిగా ఒక తల్లి చూడు పిల్లరా, తాము మన కుమారులుగా పుట్టినప్పుడు చంటిని పాలు ఇచ్చి పెంచుతున్నది, మలమూత్రాలు కడిగి పెంచినప్పుడు దానిని మర్చిపోతూ ఉన్నాం. తర్వాత చూడు ప్రియమైన దేవుని సంఘస్థులారు, ఒక స్త్రీ చూడు ఎలాంటి స్వభావం కలిగిన వారంటే, తాము అన్నము తింటూ ఉన్నప్పుడు తమ బిడ్డ ఏడుస్తూ ఉంటే అన్నము పక్కన పెట్టైన బిడ్డను ఎత్తుకునే మనసు స్త్రీది పిల్లలు, తల్లి మనసు. అలాంటి తల్లిదండ్రులను మనము హింసించినప్పుడు, బాధపరిచినప్పుడు శిక్షకు కారుకులయ్యా మీరు అని చక్కగా చెబుతూ ఉన్నాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడి పిల్లలు. అయితే చూడు, యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న ఒక గొప్పతనం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న ఒక మంచి లక్షణం ఏమిటి అంటే పిల్లరా, తను చనిపోతూ ఉన్నాడు. శిలువ యాగములో తాను చనిపోతూ ఏడు మాటలు పలికాడు పిల్లరా. ఒకటి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పాడు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తన శిష్యునితో చెప్పాడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని చెప్పాడు. ఐదో మాట, దప్పిగొనుచున్నాను అని చెప్పాను. ఆరో మాట, సమాప్తమైనది అని చెప్పాను. ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని విలువైన మాటలు ఏడు చెప్పాడు. ఆ ఏడు మాటల్లో చూడు మూడో మాట, తాను చనిపోతూ కూడా తల్లిని గురించి ఆలోచించే మనస్సు క్రీస్తు మనస్సు పిల్లలు. తాను చనిపోతూ ఉన్నాడు, తాను ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. తాను చనిపోయేటప్పుడు కూడా నా తల్లి బాగుండాలి, నా తల్లి ఏమైపోయిద్దో, నా తల్లి వృద్ధురాలు కదా. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయేటప్పటికి ముప్పై మూడున్నర సంవత్సరాలు అయితే అతని కనిన తల్లి సుమారుగా ఒక యాభై సంవత్సరాలు ఉండొచ్చు. అయితే నా తల్లి వృద్ధాప్యంలోనికి వచ్చేసింది, తోడుగా ఉండవలసిన నేను ఆమె కంటే ముందు చనిపోతున్నాను, అయితే ఆమెను ఎవరు చూచుకొనగలరు? అయితే అతనికి ఐదుగురు సహోదరులు ఉన్నారు పిల్లలు. అయినప్పటికీ చూడ వారి మీద ఎందుకు భారాన్ని పెట్టలేదయ్య అంటే ఇక్కడ తల్లి మనసు కూడా అర్థం కావాలి. అయితే అక్కడ యోసేపు గారికి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ వలన పుడితే, తర్వాత యోసేపు గారి కలయిక వలన కుమారులు పుడితే ఆ కుమారులు ఏమన్నారు అంటే, ప్రియమైన దేవుని పిల్లారా, నీవే కానీ యేసు అతని సిలువ వేయుచున్నప్పుడు అక్కడికి వెళితే మా దగ్గరికి నీవు రావటానికి ఒక వీలు లేదని ఒక నిబంధన పెట్టినప్పుడు సొంత కుమారుల్ని వదులుకొని యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళింది. మీరు లేకపోయినా నాకు పర్వాలేదు, నా కుమారుడు సిలువలో బలి అవుతున్నాడు అనగా కష్టములో ఉన్న దగ్గరకు వెళుతుంది తల్లి పిల్ల. అలాగ వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక ఆలోచన కలిగినది, ఇలాగ ఆజ్ఞ పెట్టిన వారు నా తల్లిని చూడరు, నా తల్లిని వారు పట్టించుకోరు, కాబట్టి నా శిష్యునికి నా తల్లిని అప్పగించగాలి అన్న గొప్ప మనసు కలిగి తమ తల్లిని చూడు తన శిష్యునికి అప్పగించాడు పిల్లలు. మనం చూడు అన్నీ బాగుంటాయి, సుఖ సంతోషాలతో జీవిస్తాం, అయినా మన తల్లిదండ్రులను పట్టించుకో. యేసు క్రీస్తు ప్రభు చూడు ఒకవైపు సిలువలో కొరడా దెబ్బలు కొట్టించుకుంటూ సిలువలో వేలాడుతూ తమ ప్రాణం పోతుందని తెలుసు కూడా నేను చనిపోయిన తర్వాత కూడా నా తల్లి క్షేమంగా ఉండాలి అని తల్లి బాధ్యతను శిష్యునికి అప్పగించాడు పిల్లలు. కాబట్టి మనందరం కూడా పిల్లలమైన మనందరము తల్లిదండ్రుల పట్ల ఎలాగ ఉండాలి అంటే, నేను క్షేమంగా ఉంటూ ఉన్నాను, నా తల్లిదండ్రులు కూడా క్షేమంగా ఉండాలి అనే మనసు కలిగి జీవించేవారిగా ఉండాలి పిల్లలు. ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా మన ఆత్మీయ సహోదరి అనుష పుట్టినరోజు సందర్భం మనం నేర్చుకోవాల్సింది ఏమిటి, నేర్చుకున్నది ఏమిటి అంటే పిల్లరా, గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానము. రెండవది చూడు, పిల్లలు తల్లిదండ్రులకి తల్లిదండ్రులు కలిగిన పిల్లలు పిల్లలు ఎలాగ ఉండాలి అంటే, పిల్లల్ని ఎలాగ పెంచాలి అంటే వాక్యములో వారిని పెంచాలి, దేవుని యందు భయభక్తులు కలిగి పెంచాలి. పిల్లలమైన మనం ఎలాగ ఉండాలి అంటే తల్లిదండ్రులను గౌరవించే విధంగా ఉండాలి, తల్లిదండ్రులను సన్మానించే విధంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం అంతా చూడు క్షేమస్థితిలో ఉండిద్ది పిల్లలు. కాబట్టి మనందరం కూడా తప్పనిసరిగా దేవుని పట్ల నమ్మకం కలిగి విశ్వాసం కలిగి జీవించేవారిగా ఉండాలి అని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.